అందరికీ నమస్కారం. అమ్మా వీడియోస్ Kusuma Kumari Z Kusuma nine nine seven. ఈ పూలు స్వాగతిస్తున్నాయండి. మరి పెరట్లో పూసిన మరి రకరకాల పూలతో దేవుని కోసం తయారు చేసిన మాల.
శంకుపూలు, నందివర్ధనం, మందారం పూలు కలిపిన మాల.
ఈ పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, రకరకాల రంగులతో పసుపు, ఎరుపు, గులాబీ, ఇలా మరి ఆరెంజ్ కలరు, వీటితో మరి ఉదయాన్నే రోజు చూస్తూ ఉంటే మనకి చాలా ఆనందం కలుగుతూ ఉంటుంది కదా. తెలుపు రంగు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో మనందరికీ తెలుసు. అలాగే వాటి మనసు కూడా స్వచ్ఛంగా ఉంటుందని మన కవులు తెలియజేశారు. తెలుగులో మన కవులు చేసిన కవితలు చెప్పనవసరమే లేదు. ఇంటింటా ప్రతి ఒక్కరూ పాడుకుంటూ ఉండేవారు. అందులో కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి పుష్ప విలాపం అయితే మరీ చెప్పనక్కర్లేదు కదా. తమ స్వేచ్ఛను అడ్డుకునే హక్కు ఎవరికి ఉందని, సున్నితమైన పూబాలను ఎందుకు హింసిస్తారని ప్రశ్నిస్తూ చెట్టు పైన ఉన్న తమని కర్కశంగా సూర్యుతో గుచ్చి తాళతో బిగించి మానవులు తమ భోగవస్తులుగా వాడుకుంటారని, అది క్రౌర్యమని మా పూలు రోధిస్తున్నట్టుగా అనిపించి ఆయన ఒక కవిత రాయటం జరిగింది కదా. అదే పుష్ప విలాపం, మనందరం విన్నటువంటి పుష్ప విలాపం పద్యాలు. మరి అలాగే హిందీలో మాఖన్లాల్ చతుర్వేది గారు ఫూల్కి చాహ్ అనే పద్యాన్ని రచించారు, అంటే కవిత. మరి ఆ కవితని ఇప్పుడు మనం పాట రూపంలో పాడుకుందామా? ఇదిగో చూడండి, పూలు దేవుళ్ళ కోసం మాలలు కట్టి ఉన్నాం, రకరకాల పూలు. ఇలా దేవుళ్ళకు కానీ దేశభక్తి ఉన్నటువంటి ఆ వీరుల సమాధుల మీద కానీ అలా ఉంటే వాటికి తృప్తి. అంతేకాని మానవులు ఆడవాళ్ళు చేతల్లో పెట్టుకుని అలా వాటిని నలిపేసి పొద్దున్నే ఊడ్చి పడేయటం అనేది వాటికి ఇష్టం ఉండదని కరుణశ్రీ గారు మనకు తెలియజేశారు. అలాగే ఈ మాఖన్లాల్ చతుర్వేది గారి ఆ కవితని మనం పాట రూపంలో పాడుకుందాం. వారి కవితను తన గళంతో మనకి అందించిన వారు శ్రీమతి రమ. ఎంత చక్కగా వారి కవితను ఆలపించారో వినేయండి.
चाह नहीं मैं सुरबाला के गहनों में गूथा जाऊं, गहनों में गूथा जाऊं। चाह नहीं प्रेमी माला में बिंद प्यारी को ललचाऊं, गहनों में गूथा जाऊं।
चाह नहीं सम्राटों के शव पर है हरी डाला जाऊं, चाह नहीं देवों के सिर पर चढ़ूं भाग्य पर इठलाऊं। चाह नहीं सम्राटों के शव पर है हरी डाला जाऊं, चाह नहीं देवों के सिर पर चढ़ूं भाग्य पर इठलाऊं, चढ़ूं भाग्य पर इठलाऊं। मुझे तोड़ लेना वनमाली, उस पथ पर तुम देना फेंक, उस पथ पर तुम देना फेंक। मातृभूमि पर शीश चढ़ाने जिस पथ जाए वीर अनेक, जिस पथ जाए वीर अनेक।
Like, share, comment and subscribe my channel Kusuma Kumari J @kusama nine nine seven.